Hi అండి, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకైతే కాస్త కోల్డ్ చేసింది అనమాట. అందుకనే నిన్నైతే వాయిస్ ఇవ్వడానికి, అంటే వీడియో రెడీగా ఉంది కానీ వాయిస్ ఇవ్వడానికి ఇబ్బంది అయ్యింది. అందుకని ఇంక వాయిస్ ఇవ్వలేదు, అప్లోడ్ కూడా చేయలేదు. ఇంకా ఆ వీడియో అయితే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు మార్నింగే స్కూల్కి అయితే రెడీ అవుతుంది అనమాట. ఆదర్శ అయితే మొన్న నుంచి పాపం సేమియా కాయి సేమియా కాయి అని అడుగుతున్నాడు. ఇంకా అందుకని ఈరోజు అయితే సేమియా చేశాను అనమాట. కాకపోతే 6:30కి చేయడం వల్ల మేము తినేసరికి అది కాస్త గట్టిగా అయిపోయింది. తర్వాత ఎగ్స్ ఒకటి తీసుకొచ్చారనమాట. ఇవైతే నైటే తీసుకొచ్చారు, అవి ఇంకా ఫ్రెష్ ఎగ్స్ అనుకుంటాను, అందుకనే తొక్క తీస్తే అసలు రాలేదు. ఇంకా అప్పటికే టైం అయిపోతుంది అనమాట స్కూల్కి. ఇంకా ఎలా వస్తే అలాగే తీసేద్దాంలే అని చెప్పేసి ఇంకా అలాగే తీసేసాను. అందుకే అవి అలా వచ్చాయి అనమాట. పై తొక్క సరిగ్గా రాలేదు, అన్నీ కూడా షెల్ అంటుపోయినాయి, ఇంకా అలాగే తీసేసాను. తర్వాత ఇంకా ఈరోజు హాఫ్ డే అనమాట. ఇది సాటర్డే vlog. సాటర్డే అంటే మా స్కూల్కి హాఫ్ డే కదా, ఇంకా అందుకని మార్నింగ్ అవంతా ప్రిపేర్ చేసుకుని వెళ్ళిపోయాము. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత అయితే పిల్లలిద్దరికి భోజనం అయితే తినిపిస్తున్నాను అనమాట. ఈయనకైతే క్యారేజ్ పెట్టేశాను, మార్నింగ్ క్యారేజ్ అయితే తీసుకెళ్ళిపోయారు ఈయన. ఇంకా అక్కి నేను ఆదర్శ తింటున్నాం అనమాట. ప్రజెంట్ అయితే ఆదర్శ వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనమాట. ఫార్మేటివ్ 1 జరుగుతుంది, 3 డేస్ ఉంటాయి. మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ అలాగా 3 డేస్లో మొత్తం ఫార్మేటివ్ 1 ఎగ్జామ్స్ అయిపోతాయి అనమాట. అందుకని ఈ 3 డేస్ కూడా నేను బయటికి ఆటలకైతే పంపించట్లేదు, ఓన్లీ ఇంకా చదివేస్తున్నాను. ఎగ్జామ్స్ మళ్ళీ 3 రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలాగ గేమ్స్కి వెళ్తాడు కదా, ఇంకా అందుకని బయటికి పంపించకుండా ఇంక ఇప్పుడు భోజనం పెట్టేసి ఇప్పుడు కూర్చొని చదివిస్తాను అనమాట. తర్వాత బట్టలు కూడా చాలా ఉన్నాయి, అవి ఓ పక్కన వాషింగ్ మిషన్లో వేసేసుకుంటూ వీటి చేత అయితే చదివించాలి. అగ్గి చూడండి, ఫస్ట్ నాకు కర్రీ రైస్ కావాలందనమాట. సరే అని చెప్పేసి కర్రీ రైస్ అంతా కలిపేసి పెడితే, బాబోయ్ కారం నాకు వద్దంటే నాకు వద్దు, నాకు పెరుగన్నం కావాలంది. ఇంకా తన కోసం కలిపిన అన్నం అంతే ఇంకా నేను తినాల్సి వచ్చిందనమాట. ఇంకా అక్కికైతే ఇంకా కర్డ్ రైస్ అయితే పెట్టాను. చూడండి అది ఎలా ఉంటుందో, నాకు వద్దు కారం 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 అంటుంది. ఇంక సరే అయితే ఊసే అని చెప్పేసి ఆ ముద్ద అయితే తీసేసి ఇంకా పెరుగన్నం పెట్టాను అనమాట దానికి. ఆదర్శ అయితే తిన్నాడు. నాకు ఈ మధ్యన ఏంటో కానీ కూర్చుని సడన్గా పైకి లేసామనుకోండి, లేదంటే ఉన్నపాటుగా వంగుని ఏమన్నా తీస్తున్నా, అలాంటప్పుడు కాస్త కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట, తల తిరుగుతున్నట్టుగా, లేదంటే సడన్గా వెనక్కి తిరిగిన ఉన్నట్టుండి అలా తిరుగుతుంది. ఇదివరకు ఏదో అప్పుడప్పుడు అలా వచ్చేది, ఇప్పుడు ఏంటో అస్తమానం అవుతుంది అనమాట. రోజు కనీసం వన్ టైం అయినా అలా అనిపిస్తుంది. ఒకసారి డాక్టర్ దగ్గరికి అయితే చూపించుకోవాలి. ఈ మధ్యకాలంలో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదా, రాగానే బాక్సులు సామాన్లు అవి కడిగి వీళ్ళకి స్నానాలు చేయించి తర్వాత వాళ్ళ చేత హోంవర్క్లు చేయించి ఇవన్నీ చేసేసరికి ఇంక నాకు నీరసం వచ్చి ఏం చేస్తున్నానంటే వంట కూర చేయడానికి చాలా విసుగొచ్చేస్తుంది అనమాట. అందుకని నేను మార్నింగ్ చేసిన కూర ఏదైతే ఉంటుందో అది పిల్లలకి ఈయనకి పెట్టేసి ఇంక నేను ఒక్కో రోజు ఉందనుకుంటా కర్రీతో తింటున్నాను, లేదంటే కాస్త పెరిగేసుకుని తింటున్నాను. ఒక్కో రోజు అయితే మొత్తం స్కిప్ చేసేస్తున్నాను అనమాట. అందువలన ఏమన్నా అవుతుందేమో అని నా ఫీలింగ్. మరి చూడాలి, అసలు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. నేనే కాదు, ఇంట్లో అంటే ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు ఇలాగే చేస్తారు కదా. అంటే కూర తక్కువగా ఉందనుకోండి, మన కోసం స్పెషల్గా మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలంటే ఇంక మనకి చేసుకోబుద్ధి కాదు. వేరే వాళ్ళకి చేయాలంటే చేస్తాం తప్ప మళ్ళీ మనం చేసుకుని మనం ఏం తింటాంలే అన్నట్టు ఏంటంటే స్కిప్ కొడతాం కదా. సో అలాగా నేను కూడా అలా చేయడం వల్ల అనుకుంటాను. సో బహుశా మీరు కూడా అలా చేస్తే కనుక ఆపండి ఇప్పటి నుంచి. మీరు కూడా గట్టిగా కొంచెం బలంగా తింటేనే మనకి కళ్ళు తిరగడాలు అలాంటివి ఉండవేమో అని నా ఫీలింగ్. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడు తెలుస్తుంది అనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసానని చెప్పాను కదా, ఇంకా అయిపోయాయి, పైకి తీసుకొచ్చి ఆరేసాను అనమాట. అయితే మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా కొన్ని ఆరేసేసాను, ఎలాగ ఆఫ్టర్నూన్ వస్తాను కాబట్టి ఆఫ్టర్నూన్ అవి తీసేసి మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసేద్దామని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా ఆదర్శం అయితే ఇప్పుడు చదివేస్తున్నాను. అంటే మండే ఎగ్జామ్ ఉంటుంది, మండేతో అయిపోతుంది. ఇది సాటర్డే vlog కదా. 3 ఎగ్జామ్స్ ఉంటాయి, ఎంఎస్ ఒకటి అండ్ మోరల్ సైన్స్, జీకే, తర్వాత సోషల్ అనమాట. వీడికి అన్నీ ఓకే కానీ సోషల్ స్టడీస్ దగ్గరికి వచ్చేసరికి ఎందుకో అసలు నేను చదవను, నాకు ఇంట్రెస్ట్ లేదంటాడు ఏంటో మరి సోషల్. మిగిలినవన్నీ కూడా చాలా బాగా చదువుతాడు. అందుకని పాపం కూర్చోబెట్టి దగ్గరగా కూర్చుని చదివిస్తున్నాను అనమాట. ఈ లోపల బట్టలన్నీ పైన వేసాను అనమాట మంచం మీద, ఒక్కొక్కటి మడత పెడదాంలే నుంచుని అన్నట్టు. కానీ అక్కి చూడండి ఒక్కొక్కటి ఎలా విసురుతుందో. ఫస్ట్ నేను మడత పెట్టేస్తాను అందనమాట. సరే మడత పెట్టే అన్నాను. తర్వాత ఇంకా చూడండి ఒక్కొక్కటి నా మీదకి ఎలా విసురుతుందో, ఇది నువ్వు మడత పెట్టు, ఇది నువ్వు మడత పెట్టు అని చెప్పేసి విసురుతుంది. ఈరోజు ఈవినింగ్ అయితే ఫ్రెండ్తో కలిసి షాపింగ్కి అయితే వెళ్ళాలి. షాపింగ్ అంటే తను గోల్డ్ పూసలు తీసుకుంటుంది అనమాట. సో ఇంకా గోల్డ్ షాపింగ్ అనగానే ఇంక మనం ఎగరేసుకుంటూ వెళ్తాం కదా. సో అలాగా తను రమ్మంది, సరే అయితే నేను కూడా వస్తానని అనమాట. సో అలా ఇద్దరం కలిసి ఇప్పుడైతే ఈవినింగ్ 4:30 ఆ టైంకి మేమైతే గోల్డ్ షాప్కి వెళ్తున్నాం అనమాట. ఆ వీడియో కూడా దీంట్లో యాడ్ చేశాను ఈ వీడియోలో. ఇంతకీ తనకి ఏం కావాలంటే మామూలుగా అయితే నల్లపూసలు చేయించుకోవడం అంటే వాళ్ళే బంగారం తర్వాత రాగి కలిపి తీగల కింద చేసి మొత్తం మీద నల్లపూసలు అవన్నీ జాయిన్ చేసి వేసేస్తారు కదా. సో తనకి అలా ఇంట్రెస్ట్ లేదంట, తనకు అలా ఇష్టం ఉండదంట. అందుకని ఏం చేస్తుందంటే సపరేట్గా గోల్డ్ పూసలు తీసుకుంటుంది అనమాట. మళ్ళీ తనకి ఎంతైతే లాంగ్ కావాలో దానికి సరిపడగా నల్ల పూసలు కూడా తీసుకుని ఆ రెండు జాయిన్ చేసుకుని మళ్ళీ తనకి మధ్య మధ్యలో ఇంకా కలర్ పూసలు ఉంటాయి కదా, ఫ్యాన్సీ స్టోర్లో పెరల్ స్టోర్స్లో ఉంటాయి కదా, సో అవి కూడా తీసుకుని తను గుచ్చుకుంటుందంట. తనకు వచ్చంట లింకులు అవి పెట్టుకొని. గోల్డ్ లాకెట్ ఒకటి ఉందన్నమాట. ఆ లాకెట్లో కింద వేసుకుని అటు ఇటు పూసలు వేసుకుని నల్ల పూసలు వేసుకుని అలా చేసుకుంటానని అన్నదనమాట. సో అందుకని తోడు రమ్మంటే వెళ్తున్నాను. నేను ఎందుకు వెళ్తున్నానంటే గోల్డ్ రేట్ ఎంత ఉంటుంది, తర్వాత అసలు ఎంత వస్తాయి ఏంటి, మీకు కూడా ఉపయోగపడుతుంది కదా ఎవరికైనా, అందుకని చెప్పేసి నేను కూడా వెళ్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఈవినింగ్ అయితే వెళ్తాను. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఆదర్శిని అక్కినేని వీళ్ళ డాడీ దగ్గర ఉంచేస్తాను అనమాట. వీళ్ళ డాడీ అయితే ఈవినింగ్ వస్తారు ఇంటికి, అప్పుడు బండి తీసుకుని వీళ్ళిద్దరిని ఆదర్శిని అక్కినేని ఇక్కడ ఉంచేసి ఇంట్లో ఉంచేసి నేనైతే వెళ్తాను. వెళ్ళైతే ఆ పని అయితే ముగించుకుంటాను. ఇప్పుడు గోల్డ్ తగ్గింది అంటున్నారు కదా, న్యూస్లో అయితే మరీ దారుణంగా చెప్తున్నారు. ఎలా అంటే గోల్డ్ రేట్ చాలా తగ్గిపోయింది, భారీగా తగ్గిన బంగారం ధర ఇలా ఇలా అంటున్నారు. కానీ మాకు తెలిసిన వాళ్ళని అడిగితే అంతేం లేదు, అంతేం తగ్గలేదండి అంటున్నారు. నేను మొన్న మాకు తెలిసిన వాళ్ళని అడిగితే ఏమన్నారంటే గ్రాము 7,240 రూపాయలు ఉందండి ఇప్పుడు అని అన్నారు. అదేంటండి అని అంటే మరి అంతే ఉందండి, అంతే తగ్గింది, పెద్దగా ఏం తగ్గలేదు అని అన్నారు. తర్వాత ఆయన ఫోన్ కాల్ పెట్టేసిన తర్వాత నేను గూగుల్లో సెర్చ్ చేశాను అనమాట. గూగుల్లో సెర్చ్ చేస్తేనేమో 6,900 చిల్లర ఉంది. ఇంత ఉందండి గూగుల్లో, మరి మీరేమో ఇంత చెప్తున్నారు అని అంటే, ఏమంటే ఇప్పుడు ఒక మొబైల్ ఫోన్ ఉంటుంది, ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే ఇప్పుడు ఒక మొబైల్ ఫోన్ ఉంటుంది, ఆ మొబైల్ ఫోన్ మీరు ఆన్లైన్లో సెర్చ్ చేస్తే ఒక ప్రైజ్ ఉంటుంది, అదే డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళి తీసుకుంటే ఒక ప్రైజ్ ఉంటుంది కదా, సేమ్ అదేనండి బంగారం కూడా అని అన్నాడు ఆయన. ఇంక నేను ఏం చెప్తాను చెప్పండి, నేను ఇంకేమనలేదు. ఆహా అవునా అండి సరే అండి అని చెప్పేసి అన్నాను. మళ్ళీ ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే అడిగితేనేమో మళ్ళీ 7,300కి వెళ్ళిందండి అని అన్నారు. రోజు రోజుకి మారిపోతుందండి అంటే అవునండి రోజు రోజుకి మారిపోతుంది, మీకు ఏమన్నా కావాలంటే ఇప్పుడే తీసేసుకోండి, తర్వాత ఆషాఢం వెళ్ళిందంటే ఇంకా పెరిగిపోతుంది అని చెప్పేసి అన్నాను అనమాట. ఆయన అయితే అవునా అండి అని అనుకున్నాను. ఇంక నేనేం మాట్లాడలేదు అనమాట. సరేనండి తర్వాత తీసుకుంటానని అయితే ఫోన్ అయితే పెట్టేశాను. ఇంక ఈవినింగ్ అయితే వెళ్తాం కదా, అప్పుడు క్లియర్ కట్గా మొత్తం అన్నీ తెలుసుకుంటాను. నాకు గోల్డ్ పెద్ద వస్తువులు అయితే ఏం లేవన్నమాట. అంటే చిన్న చిన్నవి చెవిలి జతలు 2, తర్వాత ఒక చైను, బ్లాక్ బీడ్స్ ఒకటి, తర్వాత తాళి ఒకటి ఉంది తప్ప హారం కానీ తర్వాత నెక్లెస్ కానీ ఇలాంటివి లేవన్నమాట. అవి చేయించుకోవాలంటే కంపల్సరీగా మనకి ఎంత లేదన్నా 3 కాసులు పైనుంచే కదా ఉండాలి. తక్కువలో చేయించుకుంటే అంత అది అల్పంగా ఉంటుంది కదా, ఇబ్బందిగా ఉంటుంది అది. అంటే ఎప్పుడు డెలికేట్గా ఉంటుంది పెట్టుకునేటప్పుడు, తర్వాత తీసేటప్పుడు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా కాకుండా స్ట్రాంగ్గా చేయించుకున్నాం అనుకోండి అంత ఇబ్బంది ఉండదు కదా అని అనుకుంటున్నాను. నేను ఇప్పుడు షాప్కి వెళ్తాను కాబట్టి వాటి గురించి కూడా ఇన్ఫర్మేషన్ కనుక్కుంటాను అనమాట. అసలు ఎంతలో అవుతాయి, లీస్ట్ ఎంత, తర్వాత ఎంత పెడితే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుందా, ఇవన్నీ కూడా కనుక్కుంటాను. అయితే వాళ్ళ దగ్గరే బుక్స్ కూడా ఉంటాయంట కదా, అవి కూడా చూస్తారనమాట. అదిగో చూసారా, నేను అదే షాప్కి వచ్చాను. మా ఫ్రెండ్కి అయితే వీడియోలో పడ్డ ఇష్టం లేదనమాట, అందుకని నేను వీడియో తీస్తున్నానని పక్క అయితే వెళ్ళిపోయింది. సరే అయితే నేనే తీసుకుంటానని తీసుకున్నాను అనమాట. మీకు చెప్పాను కదా హారాలు తర్వాత నెక్లెస్లు మోడల్ అడిగితే వీళ్ళైతే నాకు ఈ బుక్ చేతిలో పెట్టారనమాట. వీటిలో ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే ఇప్పుడు మేము చూపించే మోడల్కి ఆ బంగారం ఎంత పడుతుంది అనేది కూడా కింద రాసేసారనమాట. కింద చూడండి చిన్న అంకిల్గా ఉన్నాయి కదా, అక్కడ ఎలా అనుకుంటున్నారు 24 గ్రామ్స్, 34 గ్రామ్స్, 52 గ్రామ్స్ ఇలా అనమాట. ఇవి వచ్చేసి చిన్న చిన్నవి నెక్లెస్ టైప్ ఇవి. వెనకాల కావాలంటే మనం మళ్ళీ బొందైన పెట్టుకోవచ్చంట, లేదంటే మళ్ళీ ఎక్స్ట్రా బంగారం వేసుకుని కూడా చైన్లా కూడా చేయించుకోవచ్చంట, అలా కూడా ఉంది. ఇవైతే ఇంకా పెద్ద పెద్దవే అనమాట, ఇంకా నా వల్ల అయితే కాదు ఇవి. ఈ ఏకంగా ఎంత అనుకుంటున్నారు, 100 గ్రామ్స్ అలా అయితే ఉన్నాయన్నమాట. 82 గ్రామ్స్, 54 గ్రామ్స్ అలా అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా పెద్ద పెద్దవి కదా, నాకు అయినంత పెద్ద పెద్దవి కూడా నచ్చవు. తర్వాత ఇవి వచ్చేసి డైమండ్స్లో కూడా ఉన్నాయన్నమాట.
తర్వాత ఈ గోల్డ్లోని మళ్ళీ వాళ్ళు వైట్ కోటింగ్ ఇస్తున్నారు, అది కూడా కొత్తగా ఉంది మోడల్, వాటిలో కూడా చూపించారనమాట. ఇంక ఇవన్నీ ఇంకా హారాలు అనమాట, రకరకాలవి. నల్లపూసలు అని చెప్పాను కదా, యాక్చువల్గా అయితే ఇలా ఇస్తారనమాట వాళ్ళు చేయించుకుంటే. కానీ తనకు అలా ఇష్టం లేదు, చిన్న చిన్న పూసలు అయితే తీసుకుంటుంది. చూడండి లాకెట్స్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో. తర్వాత రూపులు వేయించుకుంటారు కదా పూజలకి, అట్లా కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇవి వచ్చి చెవులీలు అనమాట, బుట్టలతో ఉంటాయి కదా కొన్ని దుద్దులు అలాగా. మొత్తం బుక్ చూస్తే ఎంత లావుగుందో. ఇవి చూడండి, ఇవన్నీ బ్రాస్లెట్లు. తర్వాత కడియాలు, గాజులు కూడా మినిమం వచ్చేసి గాజులు నాకేం చెప్పారంటే 2 కాసుల పైనే, అంటే ఆ 2 కాసుల పైనేదే పలచగా ఉంటుందంట. అలా కాకుండా ఒక 5 కాసులు అలా వేసుకుంటే కనుక అప్పుడు స్ట్రాంగ్గా ఉంటుందండి, అప్పుడు మీకు ఇబ్బంది ఉండదు. తక్కువలో చేయించుకుంటే అది మళ్ళీ వంగిపోవడం అలా జరుగుతుందండి అని అన్నారు. సరేలేండి ఇంకా ఆ బుక్ అయితే ఇంక పక్కన పెట్టేసి ఇంకా అంతా మాట్లాడుతూ ఉన్నాను అనమాట. మాకు పూసలు అయితే 5 రకాల పూసలు చూపించారనమాట. అంటే సైజుల వైజు మోడల్ ఒకటే మోడల్, కాకపోతే సైజుల వైజు 5 రకాల పూసలు అయితే చూపించారు. దాంట్లో మా ఫ్రెండ్ ఏం తీసుకుందంటే పెద్ద సైజులేమో ఒక 6 తీసుకుంది. దానికంటే నెక్స్ట్ సైజు ఉంటుంది కదా, దానికి ఒక 12 తీసుకుంది అనమాట. అలా మొత్తం 18 అయితే వచ్చాయి 3 గ్రాములకి. మీకు అది కూడా చూపిస్తాను. 3 గ్రాములకి మొత్తం 18 పూసలు వచ్చాయి అనమాట. అయితే మాకు గ్రామ్ వచ్చేసి ఎంత చెప్పారంటే 7,240 రూపాయలు అయితే చెప్పారు. అలాగా 3 గ్రాములు ప్లస్ మళ్ళీ వాళ్ళు తరుగు మజూరీలు తీసుకుంటారు కదా, అదైతే గ్రాముకి 300 అయితే ఇమ్మన్నారనమాట. సో అలా 600 అయింది కదా. సో అడిగితే 300 అయితే తగ్గించారు. ఈ 7,240 రూపాయలు ప్లస్ 300 తీసుకున్నారనమాట. అలా మేము 22,000 చిల్లర అయితే అతని చేతిలో పెట్టాము. ఆయన అయితే మాకు 18 పూసలు అయితే ఇచ్చారు. నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అనమాట. అంటే ముందు ఒక రకమైన సైజు తీసుకొచ్చారు, 3 సైజులు తీసుకొచ్చారు. అయితే మరీ చిన్నగా ఉన్నాయన్నమాట. బాగా చిన్నగా ఉన్నాయండి అంటేనే సరే ఉండండి అని చెప్పేసి ఇక్కడే కూర్చొని మళ్ళీ వస్తానని చెప్పి ఆయన అయితే తీసుకొచ్చారు. చిన్న చిన్న సైజులు తీసుకొచ్చారనమాట. అయితే ఆ సైజులన్నీ ఒకసారి మాకైతే చూపించారు. దాంట్లో పెద్ద సైజు అయితే సెలెక్ట్ చేసుకున్నాము. పెద్ద సైజులు అయితే అవైతే 6 వచ్చాయన్నమాట. మిగిలిన దానికంటే నెక్స్ట్ సైజ్ వచ్చేసి ఇంకొక 6 వచ్చాయి. అవి చెక్కుడు అనమాట. నార్మల్ అంటే చెక్కుడు లేకుండా ఇంకొన్ని ఉంటాయి కదా, సాదా పూసలు అంటారు కదా, అవి కూడా ఉన్నాయి. అవైతే పెద్ద అంత అందంగా లేవనిపించింది అనమాట. అందుకని చెక్కుళ్ళు అయితే తీసుకుంది. ఇవైతే బాగున్నాయి. ఇవి ఇలా మొత్తం 3 గ్రాములు అయితే పడింది అనమాట. అయితే ఈ పూసల్లో నల్ల పూసలు కూడా జాయిన్ చేసుకుని అలాగప్పుడు 2 పేటల కింద నల్ల పూసల కింద చేసుకుంటుంది అనమాట. అయితే కింద లాకెట్ పెట్టుకుంటుంది కదా, అక్కడైతే లింకులు కావాలి కదా, లాకెట్కి అయితే రింగులు ఉన్నాయంట. మరి దానికి కావాలి కదా పెట్టుకోవడానికి కొక్కెములు కావాలి కదా. సో అవి బంగారం అయితే ఎంత పడుతుంది అని అంటే ఆ కొక్కెలు కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి 1 గ్రామ్ అయితే పడుతుంది అని అన్నారు. తను ఏమందంటే ఇప్పుడు ఆ కుక్కలకి అంత వద్దులే, ఈ పెరల్ షాప్లోని డూప్లికేట్ ఉంటాయి కదా, అదే బంగారం కాకుండా వేరే ఉంటాయి కదా, ఇత్తడు అంటారు కదా, సో అలాంటివి వేసేసుకుంటాను. డబ్బులు ఉన్నప్పుడు మళ్ళీ ఇంకో గ్రామ్ పెట్టి ఆ కుక్కలు తీసుకుంటానులే, ప్రజెంట్ అయితే ఇవి అయితే తీసుకుంటానని చెప్పేసి అందనమాట. అయితే మేము చూడడానికి అసలు నల్లపూసలు కూడా ఉన్నాయా అండి సైజ్ చూస్తామంటే మాకు నల్లపూసలు కూడా చూపించారు, సరిపోతాయి అని చెప్పేసి. ప్రజెంట్ అయితే 3 గ్రాముల పూసలు అయితే తీసుకున్నాము. ఒకవేళ ఇవి సరిపోతే అప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇంకోసారి తీసుకుందాంలే అనుకుని మొత్తం మేమైతే తీసుకున్నాం అనమాట. 3 గ్రాములకి 18 పూసలు అయితే వచ్చాయి, చెక్కుడు పూసలు అనమాట, సాదావి కాదు. దాంట్లో మేము థ్రెడ్ ఇమ్మన్నాం అనమాట, థ్రెడ్ కూడా ఇచ్చారు. అదనమాట ఈరోజు గోల్డ్ షాపింగ్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. ఓకేనా friends, bye bye, thank you for watching.